హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం. టాలీవుడ్లో ఇప్పుడిప్పుడే హల్చల్ చేస్తున్న సినిమాల్లో ఒకటి కిష్కింధపూరి. ఇది హారర్ థ్రిల్లర్ సినిమా అయినప్పటికీ ప్రేక్షకులను, సినీ ప్రముఖులను కూడా ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి సార్ ఈ సినిమాను ప్రశంసించడం వల్ల అందరి దృష్టి దీనిపై పడింది. ఈ వీడియోలో మనం కిష్కింధపూరి సినిమా గురించి పూర్తిగా తెలుసుకుందాం. కిష్కింధపూరి సినిమా ఒక భయానకరమైన థ్రిల్లర్ సినిమా. ఇందులో మన హీరో, హీరోయిన్ ఒక విచిత్రమైన ఊరిలో చిక్కుకొని అక్కడ జరిగే సంఘటనలతో ఎలా పోరాడతారో చూపించారు. కథలో రహస్యాలు, ఉత్కంఠ, సస్పెన్స్ అన్నీ పుష్కలంగా ఉన్నాయి. ఈ సినిమాలో ప్రధాన పాత్రలుగా బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ నటించారు. దర్శకత్వం కౌశిక్ పెగల్లపాటి, సంగీతం చైతన్ భరద్వాజ్ అందించారు. గ్రామీణ నేపథ్యంతో భయం మరియు మనసును కదిలించే సంఘటనలతో రూపొందించిన ఈ సినిమా ప్రేక్షకులను కట్టిపడేస్తోంది. ఈ సినిమా చూసిన తర్వాత చిరంజీవి సార్ సోషల్ మీడియాలో స్పందిస్తూ ఇలాంటి కథలు మరింత రావాలి అని పేర్కొన్నారు. ఆయన ఈ సినిమా గురించి ఇచ్చిన ప్రశంస వల్ల ఈ సినిమా మరింత ప్రజాదరణ పొందింది. అభిమానులు కూడా ఈ సినిమా గురించి పాజిటివ్ రివ్యూ ఇస్తున్నారు. ఇలాంటి పెద్ద స్టార్ స్పందించినప్పుడు సినిమా మీద నమ్మకం మరింత పెరుగుతుంది. ఇది బాక్సాఫీస్ కలెక్షన్పై కూడా మంచి ప్రభావం చూపింది. సినిమా విడుదలైన మొదటి వారంలోనే ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్స్లో ట్రెండ్ అవుతోంది. ప్రజలు భయంగా ఉంది కానీ చూడకుండా ఉండలేం అంటున్నారు. మరికొందరు సినిమాలోని సస్పెన్స్ అద్భుతంగా ఉంది అని కామెంట్లు చేస్తున్నారు. ఫ్యాన్స్ సినిమాను ఎన్నిసార్లు చూసారో కూడా షేర్ చేస్తున్నారు. మీరు కూడా సినిమాను చూసారా? అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో పంచుకోండి. ఈ సినిమా ప్రత్యేకంగా నిలిచే అంశాలు: అద్భుతమైన విజువల్స్, గ్రామీణ భయం మరియు చీకటి వాతావరణాన్ని అద్భుతంగా చూపించారు. కథలోని సస్పెన్స్ మరియు ట్విస్టులు ప్రేక్షకులను చివరి వరకు కట్టిపడేస్తాయి. సంగీతం మరియు నేపథ్య ధ్వని భయం కలిగించేలా రూపొందించారు. నటీనటులు అద్భుతమైన నటన, ముఖ్యంగా హర్రర్ సన్నివేశాల్లో భావోద్వేగాలను చక్కగా చూపించారు. సినిమా విడుదలైన తరువాత మొదటి వారంలోనే మంచి కలెక్షన్ రాబట్టింది. చిన్న బడ్జెట్తో రూపొందించినప్పటికీ ప్రేక్షకుల ఆదరణ వల్ల పెద్ద విజయాన్ని సాధించింది. ఇలాంటి సినిమాలు టాలీవుడ్కు కొత్త దిశను చూపిస్తున్నాయి. ప్రత్యేకంగా గ్రామీణ నేపథ్యం, హర్రర్, థ్రిల్లర్ కలయికతో రూపొందించిన ఈ సినిమాలకు ఇది మంచి ఆదరణ తెచ్చింది. ఫ్రెండ్స్, కిష్కింధపూరి సినిమాను మీరు కూడా చూసారా? మీకు ఎలాంటి సన్నివేశాలు ఎక్కువగా నచ్చాయి? కామెంట్లో మీ అభిప్రాయాన్ని తప్పక పంచుకోండి. ఇలాంటి సినిమాలపై మరిన్ని అప్డేట్స్, ట్రైలర్ రివ్యూస్ కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. తదుపరి వీడియోలో మరిన్ని హిట్ మరియు ట్రెండింగ్ సినిమాలను చూసేద్దాం.